అర్ధరాత్రి తన భార్యతో కలిసి తన తమ్ముడు కళ్యాణ్ రామ్ ఇంటికి చేరుకుని సందడి చేశారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఎన్టీఆర్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అలాగే ఎన్టీఆర్ నట నిర్మాతగాను పలు మరి జనరంజమైన చిత్రాలను నిర్మించారు. అదే తీరున మరి ఎన్టీఆర్ ఆర్ట్ బ్యానర్ నెలకొల్పి చిత్రాలను నిర్మిస్తూ నటిస్తున్నారు Kalyan Ram. Nandamuri Kalyan Ram nineteen seventy eight July ఐదున హైదరాబాద్లో జన్మించారు. ఎన్టీఆర్ మూడో కుమారుడు హరికృష్ణ తనయుడే కళ్యాణ్ రామ్. మహానటుడు ఎన్టీఆర్ నటవారసుడిగా మరి తెలుగు తెరపై మరి కనిపించిన హరికృష్ణ ఆయన నటవారసుడిగా మొదటి తెరపై మరి తలుక్కుమన్నది కళ్యాణ్ రామ్. తన బాబాయ్ బాలకృష్ణ నటించిన బాలగోపాలుడు చిత్రంలో తొలిసారి నటించాడు కళ్యాణ్ రామ్. ప్రస్తుతం మరి నందమూరి ఇంట్లో పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. కొద్దిసేపటి క్రితమే మరి తన ఇంటికి చేరుకుని సందడి చేశాడట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే మరి కళ్యాణ్ రామ్ అలాగే ఎన్టీఆర్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. వీరి మధ్య ఎలాంటి బాండింగ్ ఉంటుందో కూడా ప్రత్యేకమైన చెప్పాల్సిన పని అసలే లేదు. ఒకే తల్లి కడుపులో జన్మించకపోయినా కూడా ఒకే తండ్రికి పుట్టిన ఇద్దరు అన్నదమ్ములు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. మరి కళ్యాణ్ రామ్ పుట్టినరోజు వేడుకల్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తూ తన తమ్ముడి ఇంటికి వెళ్ళి ఎంతో సందడి చేశారు ఎన్టీఆర్. ఇప్పుడు ఈ విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే సినిమాల్లో తానే హీరోగా నటించకుండా రవితేజతో కిక్ టు, తమ్ముడు జూనియర్ ఎన్టీఆర్తో జై లవకుశ వంటి చిత్రాలు నిర్మించాడు కళ్యాణ్ రామ్. తాత ఎన్టీఆర్ బయోపిక్తో తన తండ్రి హరికృష్ణ పాత్రలో మరి కనిపించి ఆకట్టుకున్నాడు కళ్యాణ్ రామ్. అయితే కళ్యాణ్ రామ్ గురించి ఎన్నో విషయాలు చెప్పుకుంటూ పోతే తను ఎంతటి ఉన్నతమైన వ్యక్తి అనేది అభిమానులు సైతం వారి అభిప్రాయాన్ని తెలియజేస్తూ మరి హార్ట్ఫుల్గా తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు సైతం తెలియజేస్తున్నారు.